అనకాపల్లి జిల్లా సంపతిపురం జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలంటూ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. గత పాలకులు కొండలపై ఇళ్ల స్థలాలు కేటాయించి చేతులు దులుపుకున్నారని మండిపడ్డారు. అష్టకష్టాలు పడి ఇళ్లు కట్టుకుంటే తీరా మూడేళ్లు గడుస్తున్నా కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించలేదని మహిళలు ఆగ్రహం వెలిబుచ్చారు. తాగునీరు, వీధి లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ లేక ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని వాపోయారు. కూటమి ప్రభుత్వమైన సమస్యకు పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేశారు.
మరి ఇక్కడ మేము వచ్చి మూడు సంవత్సరాలు అవుతుందండి. మరి పంచ కొత్తూరు పంచాయతీలో ఉన్న వాళ్ళకి మరి వైఎస్ జగన్ గారు మరి ఇల్లు స్థలం ఇచ్చారు. మరి మేము అప్పు చేసి ఇంటి పనులు చేసుకొని ఏదో చెరుకు బండ్లు చేసుకొని అక్కడ అద్దెలు ఐదేసి వేలు కట్టుకోలేక మరి అప్పు చేసి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. రాత్రి ఉదయం ఆరింటికి వెళ్ళిపోతే సాయంకాలం ఏడు ఎనిమిది అవుద్ది. ఈ ఏడు ఎనిమిది గంటలకి ఈ రోడ్ల మీద రావడానికి ఈ చే లైట్లు ఈది లైట్లు లేవు. ఈ లైట్ల వల్ల ఈ గోతుల్లోంచి ఎలా రావాలో కూడా మాకు తెలియట్లేదు. ఆ తర్వాత ఎలాగో వెళ్ళిన మనిషి ఎప్పుడు వస్తాడా ఏటని మేము బయట కూర్చొని చూస్తుంటే తాగుబోతులు ఎవరు పడితే వాళ్ళు తాగడానికి ఎలా పడితే అలాగ పాములు, ఈ కుక్కలు ఎక్కడ పడితే అక్కడ తీసుకొచ్చి కుక్కలు ఇక్కడ వదిలేస్తున్నారు. మోటార్లు వేసారు, ఎవరికి అవసరమైతే వాళ్ళు మోటార్ వేసుకుంటున్నాం, నీళ్ళు పట్టుకుంటున్నాం. కానీ ఆ మోటార్ కాలిపోయిందంటే దిక్కు దివానం లేదు. ఒక్కరిని మె మెకానిక్ని ఇక్కడికి రమ్మంటే వాడిని పదిసార్లు మేము పిలుచుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వచ్చాక ఎవరు మీరు ఇస్తారా మీరు ఇస్తారా అని వాళ్ళని వీళ్ళని డబ్బులు అడుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ మాకు ఒక నీళ్ళ ట్యాంక్ కట్టించమని, ఇంటింటి కొళాయిలు ఇమ్మని, రోడ్లు వేయమని, వీధి లైట్లు వేయమని, అంతకుమించి మేమేం అడగట్లేదు.
మాకు ఈ స్థల ఈ లేఅవుట్లు వేయడమే చాలా మామూలుగా ఎక్కడ కొంచెం ఉంటే అలా గడ్డ అలా ఉంటే అలా ఎలా ఉంటే అలా వేసేసి ఇచ్చేసారండి. రూట్ బాగాలేదు అసలు, గడ్డలో కూడా వేసేసి ఇచ్చేసారు మాకు సైట్లు. అంచేత ఇల్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డామండి. ఈ ట్రాక్టర్లు రావడంలో ఇవన్నీ రోడ్డు అంతా వర్షానికి కొట్టుకుపోయి బళ్ళు వెళ్ళడానికి ఏంటి మనుషులు తిరగడానికి ఇబ్బందిగా ఉంది రోడ్డు మాకు. చా ఎత్తు నుంచి నీరు కొట్టుకొచ్చేసి మొత్తం అంతా డొలిసేసి రోడ్డు అంతా డొలిసేసి అయిపోయి ఇళ్ళ దగ్గర అది రాత్రులు బండ్ల మీద వచ్చేవాళ్ళు అయితే ఎక్కడ స్లిప్ అయిపోయి పడిపోతారు. మా కాలనీ ఏంటంటే ఒక అడవిలో ఉన్నవాళ్ళు కూడా ఇంత చాలా బాగుంటున్నారు. మేము అంత ఇదిగా ఇబ్బంది చాలా ఇబ్బందిగా ఉన్నాం ఈ కాలనీలో అందరూని.
వీధి లైట్లు లేవు, తగుని చర్య, నీటి చర్య లేదు, వసంతులు లేవు. కాలనీ అయితే ఇచ్చారు జగనన్న కాలనీ అని, దేనికి జగనన్న కాలనీ అని ఇచ్చారు, పేరనేదే లేదు. మేము దగ్గర రెండు వందల మంది దాకా ఉన్నాం. తగిన చర్య మహిళా బాధ్యత. మేము నైట్ కరెంట్ లేకపోతే ఆడవాళ్ళు రావడానికి చాలా భద్రత ఇబ్బందిగా ఉంది. పాములు అన్నీ కూడా తిరుగుతూ పిల్లలతో రావడం చాలా కష్టం ఉంది. బైకులు వచ్చాయంటే ఏ టైంలో పడిపోతారనేది కూడా భయంగా ఉంటుంది.
నేను కలెక్టర్ గారు మాకు వచ్చి- రావాలి, మా కాలనీకి ఏదనేది దారి చూపించాలి. ఎక్కడికి వెళ్ళినా మాకు చర్యని మేమంటే వెళ్తున్నాం, కానీ వాళ్ళంటూ రాలేదు. ప్రతిదానికి కూడా మేము వెళ్తున్నాం, పరిగెడుతున్నాం, అన్నింటికి వెళ్తున్నాం, ఇల్లు దగ్గర పనులు మానుకొని కూడా వెళ్తున్నాం. ఏ మనిషి మాట కూడా చెప్పట్లేదు. దానికి మీ అందరూ మాకు తోడ్పడి మాకు సాయం చేస్తారని మనపూర్వకంగా కోరుకుంటున్నాం.